చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre.
Welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. ఆయన అడిగి chilkur balaji temple అర్చకుడిపై జరిగిన దాడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ chilkur balaji temple అర్చకుడు రంగరాజన్పై వీరరాఘవరెడ్డి దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇదంతా సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతుంది. ఈ ఇష్యూలో పద్నాలుగు మంది ఆల్రెడీ అరెస్ట్ అవ్వడం కూడా జరిగింది. అసలు వీటి వెనక ఏమైనా కుట్ర ఉందా? అసలు ఈ వీరరాఘవరెడ్డి అనే అతను ఎవరు? వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
అంటే అసలు ఇష్యూ చోటు చేసుకోవడానికి దారితీసినటువంటి పరిస్థితులు, అసలు ఎందుకు ఈ సంఘటన చోటు చేసుకుంది, దీన్ని సొసైటీ ఎంత సీరియస్గా ఎందుకు డిస్కస్ చేస్తుంది, ఇలాంటి విషయాల్ని ముందుగా మనం కొంత అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే రామరాజ్యం అని పేరు పెట్టినప్పటికీ రాముడి సిద్ధాంతాలు విధానాలకి భిన్నమైనటువంటి ఒక గూండా రాజ్యం అనే తరహాలో రామరాజ్యం అనేటటువంటి పదాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వైఖరి స్పష్టంగా తేటతెల్లమవుతుంది. ముఖ్యంగా ఇతని ఐడియాలజీ అంటే ఒక పెర్వర్టెడ్, అంటే మానసికంగా చిత్తచాంచల్యం చెందినటువంటి వ్యక్తిగా రాఘవరెడ్డి యొక్క యాటిట్యూడ్ని కానీ ఆయన కొన్ని వీడియోలు చూశాను నేను తాజాగా ఈ ఉదంతం చోటు చేసుకున్న తర్వాత, ఈ సంఘటన చోటు చేసుకున్న తర్వాత అసలు ఇతని ఫిలాసఫీ ఏంటి, అసలు ఎందుకు దాడి చేశాడు, ఇతను చెప్తున్నదేమో ధర్మ పరిరక్షణ అంటున్నాడు, ఎదుటి వ్యక్తి మీద అదే ధర్మాన్ని పరిరక్షించడానికి గుడిలో పూజారిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద దాడి చేస్తూ కేసులో బుక్ అయ్యాడు. పైగా ఒక ఇరవై మందిని ఆయన తన వ్యక్తులుగా ఒక బృందంగా ముఠాగా ఏర్పాటు చేసుకున్నాడు. ధర్మ పరిరక్షణ చేయాల్సినటువంటి వాళ్ళు ఈ ముఠాలు ఎందుకు చేసుకుంటున్నారు అనేది ఒక ప్రశ్నతోటి అసలు ఏంటి ఇతని సిద్ధాంతం అని చూస్తే కనుక కొంత పెర్వర్టెడ్ ధోరణి, అంటే మతి తప్పినటువంటి ధోరణి. అయితే చాలా ఇంటెలిజెంట్గా ఇంటలెక్చువల్గానే కనిపిస్తున్నాడు. అతను ఒక కోసలాంధ్ర ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ని పెట్టుకున్నాడు, భార్య పిన్ని చైర్మన్గా చేశాడు, రామరాజ్యం అనేటటువంటి వెబ్సైట్ని పెట్టుకున్నాడు. గడిచినటువంటి మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా దీని మీద అతను వర్క్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఆ వెబ్సైట్లోని యూట్యూబ్ ఛానల్లోని కూడా ఈయన కొన్ని పోస్టింగ్లు పెడుతున్నాడు. పెడుతూని అసలు ఇరవై ఏడు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాల నుంచి ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క సైనికుడు ధర్మ పరిరక్షణ కోసం సైనికుడు కావాలి. ఆ సైనికుడు అంటే ఇదే ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బెదిరించినట్టుగా సైనికుడు కావాలంటూ ఈ ధర్మ పరిరక్షణ అంటూ సాధారణ విషయంగా అందరి దగ్గరికి వెళ్ళడం సాధ్యం కాదు కనుక గుడులను తీసుకుంటూ పూజారుల్ని తీసుకుంటూ, ఆ పూజారులు అంటే ఇన్ఫ్లుయెన్స్ వర్గం ఉంటారు కనుక వాళ్ళు వాళ్ళ గుడికి చాలామంది వస్తూ ఉంటారు, ధనికులు వస్తూ ఉంటారు, సామాన్య వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ సమాజంలో తను అనుకున్నటువంటి ఫిలాసఫీని వ్యాప్తి చేయాలి. ఎవరన్నా కాదంటే కనుక పూజారులు తనకు బుల్లి సైన్యం ఉంటుంది కనుక వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ద్వారా తన దారిలోకి తెచ్చుకోవాలనేది ఇతని ధోరణిగా కనిపిస్తుంది. ఆ చెప్తున్న సిద్ధాంతంలోనే లోపాలే కాకుండా అసలు ఆలయాలన్నింటినీ కూడా ఆలయాలన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవాలి. ఆలయాలకు ఉండేటటువంటి భూములు అంటే భూముల్ని స్వాధీనం చేసుకోవాలి. తద్వారా ధర్మ పరిరక్షణ అంటే ఇతని యొక్క యాటిట్యూడ్ ఏంటంటే మొత్తం రాజ్యాంగానికి కానీ దీనికి కానీ సంబంధం లేకుండానే మొత్తం ఆలయాలన్నీ తన స్వాధీనంలో తెచ్చుకో తెచ్చుకుంటాడట. రెండు కోట్ల ఎకరాలు కబ్జా అయిపోయినాయి, ఆ భూములు రావాలి, ఇప్పుడు దేవాలయాల ఆధీనంలో ఉన్నటువంటి భూములు కూడా ఇతని ఆధీనంలోకి రావాలట. అది రామరాజ్యం అనేటటువంటి ఆ కాన్సెప్ట్ని అలా చెప్తూ వస్తున్నాడు. అంతేకాకుండా భారత రాజ్యాంగంలో అంటే భారత రాజ్యాంగానికి ఇతనికి సంబంధం ఉన్నట్టుగా కూడా చెప్పట్లేదు. ఆల్రెడీ రామరాజ్యం అనేటటువంటిది ఏర్పాటైపోయింది. అది ఎలా ఏర్పాటైందంటే భగవద్గీతలోని నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారం రామరాజ్యం అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది అని చెప్పి ఆ పెర్వర్షను. దీంతో అతను ఏంటి అతని లక్ష్యం అనేది తెలియట్లేదు. తనకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వాళ్ళని మాత్రం పూజారులకి చెప్తున్నాడు. వాళ్ళకి ఉండే పరిమిత నాలెడ్జ్, పూజారులకి ఏముంటుంది, పూజా విధానాలు, స్తోత్రాలు, దేవుడి అర్చన, కొబ్బరికాయ కొట్టడం, ఏంటి ఏ విధులు ఉంటాయి, శాస్త్రోక్తమైన విధులకు మాత్రమే పరిమితం అవుతారు. కానీ వాళ్ళ నుంచి ఈయన ఎప్పుడో ఇక్ష్వాకు వంశము, క్షత్రియ ప్రవర, ఋషి ప్రవర ఇలా ఎక్కడికో కొన్ని పురాణాలు ఇతిహాసాల్లో కనిపించేటటువంటి అంశాలన్నింటినీ బేస్ చేసుకుంటూ ఇతను వాళ్ళని క్వశ్చన్ చేయడము, వాళ్ళ యొక్క నాలెడ్జ్ లెవెల్ని తక్కువగా ఉంది, మీరు నేను చెప్పింది వినాలి, నేను మీకంటే మేధావిని, నేను ఈ ధర్మానికి సంబంధించి ఒక సిద్ధాంతకర్తని అన్న తరహాలో వాళ్ళని ఇంటిమిడేట్ చేయడం, బెదిరించడము, బెదిరించి దారిలో తెచ్చుకోవడము. ఒకవేళ ఎవరన్నా వ్యతిరేకించే ధోరణిలో కానీ ఏదైనా ప్రవర్తిస్తే, ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్లో చోటు చేసుకున్న సంఘటన చూస్తే కనుక పది నెలల క్రితమే చిలుకూరు బాలాజీ టెంపుల్ని ఎందుకు టార్గెట్ చేసుకున్నారు? అన్ని టెంపుల్కి వెళ్తున్నాడు, మిగతా వాళ్ళు ఊ అంటున్నారు, వెళ్ళిపోతున్నారు, సహకరిస్తామంటున్నారు. కానీ chilkur balaji temple అర్చకులు రంగరాజను వాదోపవాదాలకు దిగుతూ మీరు ఎలా చేస్తారు, ఇది రాజ్యాంగబద్ధం కాదు కదా అంటే రాజ్యాంగాన్ని మారుస్తాం, ఇలా రాజ్యాంగమే కాదు మనకు ప్రత్యేక రాజ్యాంగం ఉంటుంది, ఇలా చెబుతూ ఆయనతో వాదనకు దిగడం. పది నెలల క్రితం సంప్రదించి ఆ చిలుకూరు బాలాజీ టెంపుల్ని చాలామంది భక్తులు విస్తారంగా దర్శిస్తారు. అక్కడ హుండీ కానీ దర్శనాలకి రేట్లు కానీ ఏముండవు, ఒక ఒక వినూత్నమైన పద్ధతిలో ఆలయం నడుస్తుంది. సో ఈ ఇన్ఫ్లుయెన్స్ సెక్టార్లో చూస్తే ఈ టెంపుల్కి వచ్చే భక్తులు కానీ వీళ్ళ మీద ఆ అర్చకుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చాలా డబ్బులు ఆ నిధుల రూపంలో కానీ లేదంటే మానవ వనరులు అంటే ఇదే సైన్యం, ఈ సైన్యానికి కానీ సహకారం పొందొచ్చని ఆయన ఆశించాడు. కానీ రంగరాజన్ గారు ఎప్పుడైతే వ్యతిరేకంగా వ్యక్తం చేసి మీకేం సంబంధం దీంట్లో, ఇది సాధ్యమయ్యే పని కాదని చెప్పారు. దాని మీద మళ్ళీ తర్జన భర్జన పడుకుని ఇతని ఫ్రెండ్ ఒక అతను రాఘవేంద్ర అనే ఫ్రెండ్ తోటి హైదరాబాద్లోనే మీటింగ్ జరుపుకుని తర్వాత మళ్ళీ ఇలాంటి వ్యక్తుల్ని నిరోధించాలి మనము. నిరోధించడం అంటే వాళ్ళని దారిలో తెచ్చుకోవాలి, అంటే బెదిరించైనా సరే ముందుగా సామధాన భేద దండోపాయాలు అంటారు. నెమ్మదిగా చెప్పడం, నచ్చ చెప్పడము, లేదంటే బెదిరించడము, కొట్టడము, ఏదో రకంగా, లేదంటే దీనివల్ల ఇది వస్తుందని చెప్పడం, ప్రయోజనం చూపించడం, ఇలా రకరకాల రూపాల్లో దారిలో తెచ్చుకోవాలి. ఈ ఏ రకంగానూ దారిలో రావట్లేదనే దౌర్జన్యానికి పాల్పడ్డారు. పాల్పడిన తర్వాత కేసు అవ్వడము ఇదంతా జరిగింది. ఇతని లక్ష్యం అదే. అది ముఖ్యంగా ఇతను చెప్తున్న దాంట్లో పర్వర్షన్ అనే దానికి ఓకే, ఇతిహాసాల్లోను పురాణాల్లోను అనేక అంశాలు ఉంటాయి. కాలానికి అనుగుణమైనటువంటి ధర్మాలు అప్పుడు ఉంటాయి, కాలానికి అనుగుణంగా మార్పులు కూడా ఉంటాయి. మనం ఇటీవల కుంభమేళా చూస్తున్నాం. కుంభమేళా అనేది దాంట్లో ప్రధాన లక్ష్యం అంటే హిందూ ధర్మంలోనే చూసుకున్న ప్రతి పన్నెండేళ్ళకు ఒకసారి జీవన విధానాల్లోని మార్పులు వస్తూ ఉంటాయి, ప్రజల ఆలోచనలో మార్పులు వస్తూ ఉంటాయి. అందువల్ల ఆ ఆలోచనలో మార్పులు, ప్రజల జీవన విధానంలో వచ్చే మార్పులకు అనుగుణంగా మతపరమైనటువంటి నిబంధనల్ని, ధర్మాచరణపరమైనటువంటి నిబంధనలో కూడా ఆధునికతను సంతరించుకుంటూ ఆ మార్పులు చేసుకోవాలంటూ కుంభమేళాలో మేధావులు, పండితులు వీళ్ళంతా కూర్చుని చర్చించుకుని ఆ మార్పుల్ని మతానికి, ధర్మానికి కూడా అడాప్ట్ చేసుకుంటారు. అంటే కాలానికి అనుగుణమైనటువంటి మార్పులు చేసుకునేటటువంటి ఆ అవకాశం అనేది హిందూ ధర్మంలో ఉంది. దానిని తీసుకుని తీసుకోకుండా ఎప్పుడో పూర్వకాలంలోనో లేదంటే పురాణాల్లోనో రాశారు కనుక దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాను అంటూ చెప్పడం చెప్పడానికి మళ్ళీ మామూలుగా మనుషులు వినరు కనుక, నిజానికి మనది ప్రజాస్వామ్యం, ప్రజలు ఎవరిని అనుకుంటే వాళ్ళు పెడతారు, కానీ వినరు కనుక బెదిరింపు ధోరణికి పాల్పడడానికి కానీ ఒక చిన్న బుల్లి సైన్యం ఉండాలి. ఆ బుల్లి సైన్యాన్ని ఎక్కడి నుంచి సమకూర్చుకోవాలంటే ఆ గుడుల నుంచి సమకూర్చుకోవడం ఈజీ. ఈ పద్ధతిలో అతను వెళ్ళడము, తర్వాత ఈ రాఘవేందర్ అంటే ఇతని ఫ్రెండ్ హైదరాబాద్ chilkur balaji temple మీద దాడి చేయడానికి ముందుగానే ఆ రాఘవేంద్ర ఇతను కలిపి జరిపిన చర్చల వివరాలు కూడా బయటకు వచ్చాయి. ఏంటంటే భారత రాజ్యాంగంలో ఉండేటటువంటి ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు కొన్ని మార్పులు చేయాలంటే ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మత స్వాతంత్రం ఇలాంటి అనేక అంశాలు, మనుషుల భావోద్వేగాలు, మతాలు, ధర్మాలకు సంబంధించి దీంట్లో మార్పులు చేయాలి అనేటటువంటి చర్చ, దాన్ని మార్చడానికి గాను కొంత ఒత్తిడి చేయాలని, ఉద్యమాలు చేయాలని, ఈ దీనికి ముందుగా వీళ్ళకు ఒక బుల్లి అంటే ఈ ఈ నినాదాలు, ఉద్యమాలు, నిరసనలు చేయడానికి అవసరమైనటువంటి వనరుల సమీకరణలో భాగంగానే ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇతని సిద్ధాంతంలో కూడా కలి అనేది అందరికీ తెలుసు. కలిపురుషుడు వచ్చాడు, కలిపురుషుడు అంటే చెడు. ఆ కలిపురుషుడుని బంధించాలంటే, అంటే ధర్మాన్ని నెలకొల్పాలంటే కలిపురుషుడికి రక్షణగా ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ, ఈ పోలీసులు, వీళ్ళను ముందుగా తొలగించి ఆ కలిపురుషుడిని బంధించాలి. వాళ్ళు వాళ్ళకి రక్షణ ఇస్తున్నారు అంటే ఆ పర్వర్షన్ స్థాయి అంటే అది వెళ్ళిపోయింది. రాడికలైజేషన్ అంటారు దీన్ని. ఏంటంటే కలెక్టివ్ రాడికలైజేషన్ అంటే సమాజం మొత్తాన్ని విధ్వంసానికి, దాడులకి పురుగొల్పే విధంగా ప్రేరేపణ ఇవ్వడమే రాడికలైజేషన్. కలెక్టివ్ రాడికలైజేషన్లో సైకలాజికల్ టర్మ్లో కలెక్టివ్ రాడికలైజేషన్ చేయడానికి ఇతను ప్రయత్నం చేస్తున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక పర్వర్టెడ్ ధోరణితోటి అది చేస్తున్నాడు. ముఖ్యంగా ఇతనికి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే ఇతనికి సంగీత కళాకారుడు ఇతను. ఇతనికి ఆ స్వర జ్ఞానం ఉండడం వల్ల సంగీతం ద్వారా, అంటే ఇతనికి ఉన్నటువంటి పురాణ ఇతిహాసాల నాలెడ్జ్ని సంగీతాన్ని మిళితం చేసుకుంటూ ప్రజల్ని అంటే ట్రాన్స్లోకి తీసుకెళ్ళడానికి, ఇతను ఉపన్యాసం విన్న వాళ్ళని కానీ లేదంటే అర్చకులతో మాట్లాడినప్పుడు కానీ వివిధ రకాలైనటువంటి శ్లోకాలు, పాటలు, అన్నమయ్య కావచ్చు, రామదాస్ కావచ్చు, ఈ కీర్తనల్ని, భగవద్గీత శ్లోకాల్ని అన్నిటినీ సందర్భానుచితంగా ప్రకటిస్తూ రాగయుక్తంగా, అంటే రాగం ప్రకటించినప్పుడు ఎవరికైనా వినాలనిపిస్తూ వినసొంపుగా ఉంటుంది, ఒక ట్రాన్స్లోకి వెళ్తాం మనం. ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్లే విధానంగా ఇతను తన సిద్ధాంతాల్ని ప్రజల్లో పంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా డేంజరస్ ట్రెండ్, కలెక్టివ్ రాడికలైజేషన్ అనేది. సో ఆ ధోరణికి అడ్డుకట్టబడకపోతే కనుక, అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు వచ్చినా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు, ఇది ఎవరు బయట వాళ్ళు ఎవరు తీసుకొచ్చి పెట్టట్లేదు. కానీ ఇతనికి అసలు ప్రజాస్వామ్యం ఎన్నికతో సంబంధం లేదు. సంబంధం లేకుండానే ధర్మ పరిరక్షణకు గాను ఒక ప్రత్యేకమైనటువంటి సైన్యము అనేటటువంటి ఆ కాన్సెప్టే రాజ్యాంగ విరుద్ధం. అందువల్ల ఖచ్చితంగా ఇతను ఇప్పటికే చర్యలు తీసుకుని ఉండాలి. ఈ రంగరాజన్ ఉదంతంతో బయటకు వచ్చింది. అంతకుముందు రెండు వేల పదిహేను నుంచి ఇతని మీద గోల్కొండ పోలీస్ స్టేషన్లో కానీ, అబిడ్స్లో కానీ, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కానీ చాలా కేసులు ఉన్నాయి. కానీ ఇంత తీవ్ర స్థాయిలో ఇతను ఉన్నాడని గమనించలేదు. ఇటీవలే జనవరి నెలలో అనుకుంటాను, ఒక ఇరవై మందిని రిక్రూట్ చేసుకుని ఆ నల్ల డ్రెస్సులు వేసి వాళ్ళకి కసరత్తులు నేర్పి, అంటే వీళ్ళ ఈ ఇరవై మంది ఒకసారిగా ఒక పూజారి దగ్గరికి వెళ్ళి చుట్టూ చేరి మాట్లాడటం మొదలెడితే ఎలా ఉంటుంది? అతను బెంబేలెత్తిపోతాడు, సహకరించనకను అని చెప్పకని పరిస్థితి ఉంటుంది. నిజంగానే ఇతను అనుకున్నట్టుగా ఇరవై ఏడు వేల తెలుగు రాష్ట్రాలకి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాల నుంచి ఒక మూడో వంతు నాలుగో వంతు మంది స్పందించి ఇతనికి సహకరించినా కూడా అది ఒక అరాచకమైనటువంటి శక్తిగా ముఠాగా గుంపుగా మారిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ పద్ధతిలో ఇతను సమాజాన్ని, ఇప్పటికే ధర్మాన్ని ఆచరిస్తున్న పీఠాధిపతులు కావచ్చు, మతాధిపతులు కావచ్చు, అర్చకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా గ్రిప్లోకి తెచ్చుకోవాలి అనే ధోరణి అయితే అతనిలో కనిపిస్తుంది.
ఈ వీరరాఘవరెడ్డి అనే అతను రామరాజ్యం అనే సంస్థను స్టార్ట్ చేశారు. వాళ్ళ వెనక ఒక ఇరవై మంది పౌరులతో, ఇరవై మంది యువకులతో ఒక ఆర్మీని కూడా తయారు చేశారని చెప్తున్నారు. అసలు ఇది రాజ్యాంగబద్ధమేనా? మీరేమంటారు సార్?
భారత రాజ్యాంగం వ్యక్తులకి ఎటువంటి ఎలా ఆయుధాలు చేపట్టి తామే సం సంరక్షణ చేస్తాము, తామే ధర్మ సంస్థాపన చేస్తాము, శాంతి భద్రతలు తామే కాపాడుతాము అనేటటువంటి హక్కు ఏమీ ఇవ్వదు. అయితే కొన్ని అసాధారణమైనటువంటి పరిస్థితుల్లో పౌరులు కూడా దుస్సంఘటనలు చోటు చేసుకోకుండా నివారించడానికి చర్యలు తీసుకోవచ్చు, అంతే తప్ప దాడులు చేయడానికి కానీ ఆయుధాలు చేపట్టి విశృంఖలంగా వ్యవహరించడానికి కానీ కుదరదు. ఆత్మరక్షణకు మాత్రమే తమను తాము నిజానికి మన లైసెన్సింగ్ విధానాన్ని, తుపాకుల లైసెన్స్ తీసుకోవాలన్నా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్పీ పర్మిషన్తో మాత్రం, అది కూడా ఆత్మరక్షణకే. అందువల్ల వీళ్ళు ఒక సైన్యంలా తయారైపోయి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది మేము ధర్మ పరిరక్షణ చేస్తామని ఆలయాలకు వెళితే అది అది చట్టవిరుద్ధము, రాజ్యాంగ విరుద్ధము. ఎవరు సంఘం, సొసైటీ, ఒక సమాజం, నాగరిక సమాజం అంగీకరించేటటువంటి పరిస్థితి కూడా లేదు. అందువల్ల ఈ పిల్లలు అంటే పిల్లల్లో అదే ఇతనిలో ఉన్న ఎస్సెట్ ఏంటంటే మెయిన్గా సంగీత జ్ఞానము, మేధోపరమైనటువంటి శక్తి ఒకటి ఉంది, దారి తప్పిన మేధోపరమైనటువంటి శక్తి, పురాణ ఇతిహాసాల నాలెడ్జ్ కూడా ఉంది. వీటన్నిటినీ మిక్సప్ చేసి తన ఐడియాలజీకి అనుగుణంగా ప్రయోగిస్తున్నాడు. ప్రయోగిస్తూ ట్రాన్స్లోకి తీసుకెళ్ళటానికి చేస్తున్నాడు. అంటే మనం ఒక రకంగా హిప్నాటిజం, హిప్నాటిజంలోకి ఏంటంటే ఆ విన్నవాళ్ళు ఎవరున్నా సరే నిజమే కదా ఇది జరుగుతుంది, ఇతను చెప్తున్నది నిజమే, ఆ సంఘటనలన్నీ కోట్ చేస్తున్నాడు, ఇవన్నీ వాస్తవమే, అంటే మనం కూడా పాల్గొనాలి అనేటటువంటి భావన కలిగించే విధంగా ఆ రకమైనటువంటి అడ్వాంటేజ్ ఇతనికి ఉన్నటువంటి పర్సనల్ స్కిల్ ఏదైతే ఉందో ఆ ప్రొఫెషనల్గా సంగీతం మ్యూజిక్ మీద కానీ దీని మీద ఉన్నటువంటి నాలెడ్జ్ని ఇతని ఐడియాలజీకి అడాప్ట్ చేసుకుంటూ ప్రభావితం చేయాలని చూస్తున్నాడు, ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తున్నాడు. అలా చేసి కూడా గడిచిన రెండు మూడేళ్ళుగా ఇతను ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది చాలా ఆలయాలను సంప్రదించిన. కానీ ప్రజలు ముందుకు రావట్లేదు, వింటున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు, కానీ ఎవరు వచ్చి ఇతనికి ఇతని ఈ సైన్యంలో చేరడానికి ఇష్టపడట్లేదు. అందుకనే ఇతను ఏం చేశాడంటే తొలి దశలో ఒక ఇరవై మందిని జీతం ఇచ్చి పెట్టుకున్నాడు. అంటే జీతం ఇచ్చి పెట్టుకున్నాడు, అది ఏ ఉద్యోగం అన్నా ధర్మ పరిరక్షణ కోసం పెట్టుకున్నా ఎవరో స్పాన్సర్ చేస్తారు, మీరు చేయాల్సిన బలంలో ధర్మ పరిరక్షణ ఆ వెనకాల నిలవడమే అంటూ ఒక ఇరవై మందిని రిక్రూట్ చేసుకున్నాడు. ఆ ఇరవై మంది కూడా పెయిడ్, అంతే తప్ప వాళ్ళేమి ఇతని ఐడియాలజీతో పూర్తిగా ఏకీభవించారా లేదా ఇవన్నీ కూడా విచారణలో తేలాల్సి ఉంది. ఇప్పటికే పోలీసులు మొయినాబాద్ పో పోలీసులు రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో రిమాండ్ రిపోర్ట్లు పెడుతూ ఇతని యొక్క యాటిట్యూడు, పెర్వర్టెడ్ ధోరణి, మిగిలినటువంటి వాళ్ళ మీద ఎవరి మీద కూడా సీరియస్ కేసులు ఏం పెట్టలేదు. ఇతను ఒక్కడి మీద మాత్రమే ఈ తీవ్రతకు సంబంధించినటువంటి కేసులన్నీ పెట్టారు. ఇతని ఆలోచన ధోరణి మీద కూడా రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మిగిలిన వాళ్ళు ఇతను ఇస్తానన్న జీతానికి పనిచేయడానికి మాత్రమే వచ్చారన్న ధోరణిలో ఉంది. ఇప్పటికే మీరు చెప్పినట్టుగా పద్నాలుగు మంది వరకు అరెస్ట్ అయ్యారు, ఇంకా ఎనిమిది మంది వరకు అరెస్ట్ కావాల్సి ఉంది. వీళ్ళందరినీ తీసుకున్న తర్వాత ఛార్జ్ షీట్ పెట్టేటప్పటికి అసలు వాస్తవిక పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుంది. ఎప్పటికైనా సరే ఇతని యొక్క ఐడియాలజీని పంచుకునే విధంగా ఉన్నటువంటి వీడియోలు చాలా ఉన్నాయి, వాటిని పోలీస్ శాఖ తొలగించాల్సి ఉంది. ఎందుకంటే ఇతను చెప్పినటువంటి ఆ ధోరణి కానీ ఇది కానీ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం, రామరాజ్యం ఏర్పాటైపోయింది, రాజ్యాంగం మారిపోయింది, మన రాజ్యాంగం ఇదే అని చెప్తున్నటువంటి ధోరణి కానీ సంఘానికి చాలా నష్టం చేకూరుస్తుంది. అందువల్ల ఖచ్చితంగా ఇప్పటికే చర్యలు తీసుకోవాలి. ఏదేమైనా పాపం పండాలంటారు, అలాగా ఒక దాడి ద్వారా తను బయటపడ్డారు. మొత్తం విషయం ఇది ఛార్జ్ షీట్ రూపంలోకి వచ్చిన తర్వాత క్లియర్ కట్ పిక్చర్ అయితే వచ్చే అవకాశం ఉంది.